Hi friends, welcome to our channel Nestam Vlogs. ఈరోజు మన రెసిపీ ఒక ఫ్రూట్ జామ్ అండి. ఈ పాటికే మీకు అర్థమైపోయి ఉంటుంది, నేను జామ్ పండ్లతో జామ్ చేస్తున్నాను. ఈ జామ్ మనకి చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా సింపుల్గా ఉంటుంది. కాకపోతే కొంచెం టైం తీసుకుంటుంది. స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ ఎలా చేయాలో చెప్తాను. మనం ఏ కాయలతో జామ్ చేయాలన్నా కానీ బాగా పండినవి తీసుకోవాలి. సేమ్ అలానే జామకాయలు కూడా బాగా పండిన కాయలు తీసుకోవాలి. ఫస్ట్ జామకాయలని శుభ్రంగా వాష్ చేసుకుని పైన కింద తొడాలు తీసుకుని జామకాయలని నీట్గా పీల్ చేసుకొని మరొకసారి వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. జామకాయలు తోలు తీయకుండా అయినా చేయొచ్చు, బట్ మనకి ఆ తోలులో ఉండే వగరు జామ్లోకి వచ్చి టేస్ట్ అంతా బాగుండదు. అందుకే ఫస్ట్ పీల్ చేసేసుకోవాలి. మనం పీల్ చేసిన జామకాయలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఆ ముక్కలన్నీ మిక్సర్ జార్లోకి తీసుకొని మిక్సీ వేసుకోవాలి. నేను మిక్సీ వేసుకునేటప్పుడు హాఫ్ కప్ వాటర్ తీసుకున్నానండి. సో that మనకి జాంకాయ బాగా స్మూత్గా గ్రైండ్ అయిద్ది అండ్ మనం వడకట్టుకునేటప్పుడు చాలా ఈజీగా కిందకి దిగుతుంది. ఇప్పుడు మనం ఒక జ్యూస్ స్ట్రైనర్ తీసుకుని దాంట్లో మనం మిక్సీ పట్టిన జాంకాయ పేస్ట్ వేసి వడకట్టుకోవాలి. మనకి ఏమన్నా ముక్కలు నలగకపోయినా కానీ ఏమన్నా ఉన్నా కానీ పైనుండి కింద జస్ట్ స్మూత్ టెక్స్చర్ మాత్రమే దిగుతుంది. మనం పేస్ట్ ఎంత వచ్చిందో ఒక గిన్నెలోకి తీసుకొని కొలుచుకోవాలి, ఎందుకంటే మనం దాన్ని బట్టే షుగర్ వేసుకుంటాము. నాకైతే ఆ గిన్నెలోకి త్రీ ఫోర్త్ గిన్నె వచ్చింది. స్టవ్ మీద ఒక మందపాటి ప్యాన్ పెట్టుకుని మనం చేసుకున్న జాంకాయ పేస్ట్ని అందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటా ఆ పేస్ట్ని బాగా ఉడికించుకోవాలి. మనకి జాంకాయ పేస్ట్ మధ్య మధ్యలో చిందుతూ ఉంటుంది, సో కొంచెం పెద్ద గిన్నె తీసుకోవడమే బెటర్. ఈ పేస్ట్ని మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ బాగా ఉడికించుకోవాలి. మనం ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ ఉడికించుకున్న తర్వాత జాంకాయ పేస్ట్ కూడా కొంచెం థిక్ అవుతుంది. ఇప్పుడు మనం ఇందులో పంచదార యాడ్ చేసుకోవాలి. మనకి జాంకాయ పేస్ట్ ఎంత వచ్చిందో అందులో మూడో వంతు పంచదార, అంటే కప్పు జాంకాయ పేస్ట్కి ముప్పావు కప్పు పంచదార కొలతగా తీసుకోవాలి. మీరేమన్నా ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవాలనుకున్నా ఇప్పుడే యాడ్ చేసుకోండి. జనరల్గా జాంకాయ జామ్కి లెమన్ ఎల్లో కలర్ యాడ్ చేస్తారు. పంచదార అంతా కరిగిపోయాక కొంచెం నీరు వచ్చి జామ్ కొంచెం లూజ్ అవుతుందండి. మనకి కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేదాకా మళ్ళీ మధ్య మధ్యలో తిప్పుకుంటూ జామ్ని ఉడికించుకోవాలి. మీరు కనుక గమనించినట్లయితే మనం ఏం కలర్ యాడ్ చేయకుండానే ఉడికే కొద్దీ జామ్ కలర్ చేంజ్ అవుతూ ఉంది. మీరు తీపి ఎక్కువ కావాలి అనుకుంటే టేస్ట్ చూసుకొని మీ టేస్ట్కి తగ్గట్టు ఇంకొంచెం పంచదార యాడ్ చేసుకోవచ్చండి. పంచదార అంతా కరిగి అందులో పది నుండి పదిహేను నిమిషాల పాటు జామ్ ఉడికిన తర్వాత మనం పులుపు కోసం నిమ్మరసం యాడ్ చేసుకుందాము. నేను ఒక నిమ్మకాయ తీసుకున్నాను. మీరు తీసుకున్న నిమ్మకాయ సైజుని బట్టి మీకు పులుపు చాలకపోతే ఇంకొంచెం యాడ్ చేసుకోండి.
జామ్ దగ్గర పడి మనకి కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చే వరకు బాగా ఉడికించుకోవాలి. మనము జామ్ స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు చాలా జాగ్రత్తగా కలుపుకుంటూ ఉండాలి, లేదంటే మొత్తం చిందిపోతుంది. మనకి ఆల్మోస్ట్ జామ్ దగ్గర పడిందండి. ఒక ప్లేట్లోకి జామ్ని తీసుకొని వంచి చూస్తే అది మరీ లూజ్గా జారిపోకుండా ఇలా ప్లేట్ని అతుక్కొని ఉంటే మనకి జామ్ కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చినట్లే. మీరు పాకంగా చూసుకోవాలనుకుంటే మనకి తీగ పాకం వస్తే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకొని జామ్ని కొంచెం సేపు చల్లారనివ్వాలి. జామ్ చల్లారాక దాన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము. మనం ఇందులో ఏం ప్రిజర్వేటివ్స్ యాడ్ చేయకపోయినా కానీ ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మనకి టూ మంత్స్ వరకు పాడవకుండా బాగుంటుందండి ఈ జామ్. చాలామంది బాగా పండిన జాంకాయల్ని తినకుండా పడేస్తుంటారు. అలాంటప్పుడు అవి వేస్ట్ చేయకుండా ఇట్లా జామ్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ పిల్లలకి కూడా బయట నుండి తెచ్చి పెట్టడం కన్నా ఇలా ఇంట్లో చేసి పెట్టిన జామ్ పెడితే హెల్తీ. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. And please subscribe to my channel Nestam Vlogs. Thank you.